Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగస్తంభన సమస్యలతో బాధపడే వారికి ఒక చక్కటి సొల్యూషన్ గురించి నేను తెలియజేస్తాను. సో ఇంత ముందు కూడా నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా మంది కూడా నేను చెప్పిన విధంగా చేసి ఆ సమస్య నుంచి చాలా వరకు దూరం అయ్యారు. అంగస్తంభన సమస్యలు రావడానికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను ఎన్నో రకాల వీడియోస్లలో కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఆయుర్వేదంలో లభించే ఒక అద్భుతమైన ఔషధం వచ్చేసి సిద్ధమకరధ్వజ. సిద్ధమకరధ్వజ అనేది దాదాపుగా గోల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్ లో ఇది రావడం అనేది జరుగుతుంది. దీనిలో శిలాజిత్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఈ గోల్డ్ అనేది ఏం చేస్తుందంటే ఈ బస్వాలు, స్వర్ణ బస్వాలు అనేవి శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని విపరీతంగా పెంచడం అనేది జరుగుతుంది. సో ఎంత స్పాంటేనియస్ గా పెంచుతుంది అని అంటే, ఒక పాము కాటు వేస్తే విషం అనేది గుండెకి చేరి మనిషి ఎంత త్వరగా చనిపోతాడో, ఈ బస్వాల యొక్క ఎఫెక్ట్ అనేది కూడా శరీరంలో అంత తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకే బస్వాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా మంది కూడా బస్వాలను ఉపయోగించేది కూడా అందుకనే. సో ఈ సిద్ధమకరధ్వజ అనేది రెగ్యులర్ గా ఉదయము లేదు అని అంటే ఉదయము రాత్రి రెండు పూటల వీక్నెస్ ను బట్టి వాడుకున్నట్లయితే కనుక సాధ్యమైనంత వరకు వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది పెరిగిపోతుంది. అంతేకాకుండా మానసిక ఆందోళనలు తగ్గిపోవడము, తద్వారా వీళ్ళ యొక్క వీక్నెస్ అంటే శరీర బలహీనతల్ని అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది కూడా జరుగుతుంది. నరాల బలహీనతలు తగ్గినట్లయితే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి ఆటోమేటిక్గా పెరగడము, sex పట్ల ఆసక్తి కలగడము, ఆలోచనలు కలగడము, అంగస్తంభనలు పెరగడము, ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి. అంతేకాకుండా sheegraskalanam లాంటి సమస్యలు కూడా తగ్గడానికి ఈ సిద్ధమకరధ్వజ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ సిద్ధమకరధ్వజ మాత్రలకు మీకు కనుక కావాలి అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా నేరుగా కూడా మా వద్దకు రావచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది, దాన్ని ఫాలో అయ్యి కూడా మా వద్దకు రావచ్చు. ఒకవేళ రాలేమో అని అనుకుంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకోవచ్చు. పైన పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకొని మీ వద్ద కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. నో సిఓడి అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ ఈ ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఈ మందులు వాడేటప్పుడు ఆయుర్వేదిక్ మందులు కానివ్వండి, ఇలాంటి సంబంధించిన ఏ మెడిసిన్ వాడేటప్పుడైనా పథ్యం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. పథ్యం తెలియకుండా మెడిసిన్ వాడితే అది తాత్కాలికంగా మీకు రిజల్ట్ మాత్రమే చూపిస్తుంది కానీ పర్మనెంట్ రిజల్ట్ చూపించదు. అయితే కొన్ని రకాల సమస్యలు అంటే దీర్ఘకాలికంగా ఇలాంటితో బాధపడుతున్న వారికి ఇది తాత్కాలిక ఉపశమనం అందిస్తుంది కానీ శాశ్వత పరిష్కారాన్ని మాత్రం పక్కా అందించదు. ఎందుకంటే ఆ విషయం కూడా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్గా చాలా మంది చెప్పరు, బట్ నేను చెప్తున్నాను. ఎందుకంటే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి ఇది తాత్కాలిక తృప్తిని మాత్రమే అందిస్తుంది కానీ పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం ఇవ్వదు. దానికి తగ్గట్టుగా శరీరం యొక్క పరిస్థితిని బట్టి, మీ యొక్క నాడి తత్వాన్ని బట్టి, మీ యొక్క బీటింగ్ని బట్టి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ని మేము మాత్రమే సూచిస్తాము. ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది.
సో కాబట్టి మీకు దగ్గర ఉన్న డాక్టర్ అయినా పర్లేదు, లేదా నా వద్దకు నేరుగా వచ్చినా కూడా పర్లేదు. ఒకసారి మీరు వచ్చినట్లయితే మిమ్మల్ని కూడా పరీక్షించి ఒకసారి పరిస్థితి ఎలా ఉందని తెలిస్తే కనుక మేము కూడా మిమ్మల్ని ఈజీగా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదా ఒకసారి ప్రయత్నం చేస్తాము అని అనుకున్న వాళ్ళు దీన్ని ప్రయత్నించవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇది ఒక టాబ్లెట్ వేసుకొని కొద్దిగా పాలు తాగినట్లయితే దీని ఎఫెక్ట్ అనేది కొంత సమయం వరకు మీకు ఈజీగా అర్థమైపోతుంది. బుక్ చేసుకోవాలంటే నేరుగా అయినా రండి, లేదంటే కొరియర్ ద్వారా అయినా కూడా తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల గురించి నేను నెక్స్ట్ పోస్ట్లో కూడా పోస్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుత వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అండ్ షేర్ నాకు మరింత మోటివేషన్ అందిస్తుంది. Thank you.